నమో వ్రాతపతే నమో గణపతి వరదమూర్తే నమో నమః. శ్రీ వరసిద్ధి వినాయక మంగళాశాసనపరేర్వదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం గణనాథాయ మంగళం శ్రేయస్తు మంగళం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. ఆనంద మంగళ పుత్రకాః పూజా పురణ దుష్ట महाराज की, ఈశ్వర మహారాజ్ की, ఏకదంత మహారాజ్ की.
గత 30 సంవత్సరాలుగా మేము సంఘ భవనంలో సంఘం తరపున వినాయక ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం అందరూ మహిళలు పాల్గొని ఆనందంగా జరుపుకుంటాము ఉత్సవాలు. జై వినాయక చవితి శుభాకాంక్షలు.
హుస్నాబాద్ పట్టణ స్వర్ణకార సంఘ హుస్నాబాద్ సంఘ స్వర్ణకార సంఘ సభ్యులకు మరియు మహిళలకు నా నమస్కారాలు. మేము హుస్నాబాద్లో గత 30 సంవత్సరాల నుండి స్వర్ణకార సంఘం తరపున వినాయకుడిని అది వినాయక ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మేము అందరం కలిసి చాలా సంతోషంగా రోజు ఒక కార్యక్రమాలతో కుంకుమ పూజలు, గరికమాల పూజలు, ఉండ్రాళ్ళ పూజలతో రోజు ఒక రకమైన పూజలతో వినాయకుడిని ఉత్సవాలు చేసుకుంటాము. అలాగే అందరం కలిసి చాలా సంతోషంగా చాలా గొప్పగా ఉత్సవాలు చేసుకోవడం జరుగుతుంది. కూడా అదేవిధంగా చాలా సంతోషంగా జరుపుకుంటున్నాము. హుస్నాబాద్ స్వర్ణకారులము నెహ్రూ చౌరస్తా దగ్గర మండపం ఏర్పాటు చేసుకొని ఉత్సవం వినాయక ఉత్సవాలు చేసుకుంటాము. మేము అందరము ఈ నెహ్రూ చౌరస్తా సమీపంలోనే మా షాపులు ఉండడం వల్ల మేము ఇక్కడే మండపం ఏర్పాటు చేసుకొని మేము వినాయక నవరాత్రులు ఉత్సవాలు చేసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేసుకోవడము, అన్నదాన కార్యక్రమాలు, కుంకుమ పూజలు, మరి గరికమాల పూజలు, ఉండ్రాళ్ళ పూజలు, నైవేద్యాలు, 108 నైవేద్యాలు వినాయకుడికి సమర్పించడం జరుగుతుంది. చాలా చాలా శాకాంబరి అంటే కూరగాయలతో వినాయకుడికి మాలల సమర్పణ అన్నీ చేయడం జరుగుతుంది. ఆ వినాయకుడు మమ్మల్ని ఎల్లవేళలా కాపాడాలని, మమ్మల్ని ఎప్పుడూ మా మీద దయచూపాలని, హుస్నాబాద్ పట్టణ ప్రజలందరి మీద దయచూపాలని నేను కోరుకుంటున్నాను.
మీరు రోజుకోటి
వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గణేష్ మహారాజుకి జై. స్వర్ణకార సంఘం మహిళలందరం కలిసి మా స్వర్ణకార సంఘ వినాయకుడిని ఇక్కడ మండపం ఏర్పాటు చేసి గణేషుని ప్రతి సంవత్సరం, నా పెళ్ళయి 30 ఇయర్స్ అవుతుంది, అప్పటి నుండి మేము గణేష్ పూజలల్లో పాల్గొంటాము, సంతోషంగా జరుపుకుంటాము. ఒకరోజు కుంకుమ పూజలు, ఒకరోజు పలహారాలు, నైవేద్యాలు, ఒకరోజు పూలమాలలు, ఒకరోజు శాకాంబరిలాగా కూరగాయ మాలలు, ఓ రోజు వినాయకునికి ఉండ్రాళ్ళ అభిషేకాలు, భజనలు, హోమాలు, అన్నదానాలు, కోలాటాలు కూడా చేస్తున్నారు.
అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తారు.
అట్లనే లలిత ఒకరోజు జరుపుకుంటాము. ఒకరోజు ఏమో ఇప్పుడు కొత్తగా యాడ్ అయింది. ఇప్పుడు 3-4 ఇయర్స్ నుంచి లక్కీ డ్రా పెడుతుండ్రు. అందులో కూడా పార్టిసిపేట్ చేస్తున్నాము. అందులో కూడా వస్తున్నాయి. సంతోషంగా ఉంటున్నాం. మా మహిళలందరూ సంతోషంగా ఉండాలి. ఇంకా అందరూ ఆయురారోగ్యాలతో ఉండి ఇంకా రావాలి. ఇంకా మేము ఘనంగా జరుపుకోవాలి. పట్టణ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి, చల్లగా ఉండాలి, మమ్మల్ని కూడా మంచిగా చూసుకోవాలి.
ఈరోజు స్వర్ణకారం మహిళలందరూ కలిసి వినాయక ఉత్సవం జరుపుకుంటున్నారు. ఇది మా స్వర్ణకారులు అందరు కలిసి ఇక్కడ ఒక మండపం గత అంటే నా చిన్నప్పటి నుంచి ఇక్కడే నాకు తెలిసిన ఊహ తెలిసినప్పటి నుంచి చాలా ఘనంగా జరుగుతుంది. ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క పూజలతోని చాలా అందరూ చిన్న పెద్ద అందరు కలిసి పార్టిసిపేట్ చేస్తారు. ఇందులో ప్రతి ఒక్క మహిళ సాయంత్రం వేళ మంగళహారతితోని తీసుకొని వస్తే లక్కీ డ్రాస్ ఇలా చాలా అందరికి ఒక్కొక్క అందరు పార్టిసిపేట్ చేయాలని ఇట్లా కొత్త కొత్త గేమ్స్ అయినా లేకపోతే అందరు కోలాటాలు ఆడుకుంటారు. అందరు మహిళలు ఒక రోజంతా ఎంత పని చేసినా కూడా ఈవినింగ్ అందరూ పూజకు వచ్చి అటెండ్ అయ్యి వివిధ నైవేద్యాలన్నీ తీసుకొని వచ్చి స్వామివారిని ఘనంగా పూజిస్తారు. ఈరోజు పూలమాలలు అని అనుకున్నారు. అందరు మహిళలు వాళ్ళ ఓపికతోని పూలమాలలు కట్టుకొని వచ్చి వినాయకునికి అలంకరించారు. ఒకరోజు
మీరు మీరు ప్రతి సంవత్సరం ఉంటారా?
ప్రతి సంవత్సరం నా చిన్నప్పటి నుండి నా స్కూలింగ్ అయినా ఏదైనా ఇక్కడే కాబట్టి నేను ఇక్కడే ఉన్నా, ఇక్కడ మా ఇల్లు కూడా ఇక్కడనే కాబట్టి ప్రతి చిన్నప్పటి నుంచి నాకు వినాయకుడు అంటే చాలా ఇష్టం. అలాగే వినాయకుని పూజలో పార్టిసిపేట్ చేయడం కూడా చాలా ఇష్టం.
మీ పేరు?
నా పేరు శిరీష.
సంఘం వారి వినాయక ఉత్సవాల్లో మేము ప్రతిరోజు ఒక్కొక్క ఐటెం కింద ఒక్కొక్కటి జరుపుకుంటున్నాము. అందులో ఇవాళ పుష్పాలంకరణ చేస్తున్నాము.
అందరూ కూడా కలిసి ఎంతో వైభవంగా పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఒక్కో రోజున ఒక్కో పూజా కార్యక్రమం ఉంటుంది. ఒక రోజున పుష్పాలంకరణ, ఒక రోజున శాఖాలంకరణ, ఒక రోజున యజ్ఞయాగాది క్రతువులు, ఒక రోజున అభిషేకము, ఒక రోజున కుంకుమ పూజలు, మరి ఒక రోజున లలితా పారాయణ, మరి ఒక రోజున భజన కార్యక్రమాలు. ఈ యొక్క ప్రతి ఒక్క కార్యక్రమాల లోపల ప్రతి ఒక్క సంఘ సభ్యులు అందరూ కూడా కలిసి ఎంతో వైభవంగా భక్తి శ్రద్ధలతోటి పాల్గొంటూ స్వామివారి యొక్క కృపాకటాక్షల పాత్రలు అవుతున్నారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా 30 సంవత్సరాల నుంచి కూడా ఆ స్వర్ణకార సంఘ సభ్యులు అందరూ కూడా కలిసి ఎంతో వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క పూజా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొంటున్నారు. సాయంకాల పూజ లోపల మహిళా భక్తులందరూ కూడా కలిసి మంగళహారతిలో వచ్చి స్వామివారికి విశేషమైన పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ మంగళ నీరాజనాలు ఇస్తున్నారు. అదేవిధంగా ఆ ఒక మహిళా భక్తులందరూ కూడా కలిసి కోలాటాలు కూడా చేస్తూ ఉన్నారు మరియు లలితాపారాయణ చేస్తున్నారు. ఈ యొక్క విశేషమైన కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొంటూ స్వామివారి యొక్క
అయితే ఇంత ముందుకు అయితే 9 రోజులే అని చెప్పేసి నెక్స్ట్ 9 రోజుల తర్వాత కూడా అష్టమి ఏదో వస్తుందని చెప్పి అన్నారు కదా!
ఈసారి
ఈసారి వచ్చి గ్రహణం వచ్చిందని చెప్పారు.
గ్రహణం వస్తుంది కనుక
9 రోజులు ఖచ్చితంగా చేయాలని చెప్పేసి. ఆ తర్వాత అయితే మాత్రం గ్రహణం వచ్చింది. మరి ఎట్లా?
గణపతి నవరాత్రోత్సవాల ప్రాధాన్యత కానీ ఈ శుక్రవారానికి కానీ వేరే దానికి దేనికి కూడా ప్రాధాన్యత ఉండదు. శుక్రవారం వచ్చినా సరే 9 నవరాత్రులు ఎప్పుడైతే పూర్తవుతాయో ఆ తెల్లవారిన 10వ రోజున స్వామివారి నిమజ్జనం చేయవచ్చు. ఇందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. ఆదివారం చంద్రగ్రహణం అవుతుంది కాబట్టి ఈసారి మాత్రం 11 రోజులు కానీ ఇంకా ఎక్కువ రోజులు కానీ ఉంచుకోవడానికి వీలు లేదు. ఎవరైనా సరే తప్పకుండా శుక్రవారం రోజున నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. ఆనాటికి 9 రాత్రులు పూర్తవుతాయి. 10వ గురువారం రాత్రికి 9 రాత్రులు పూర్తవుతాయి. 10వ రోజున శుక్రవారం రోజున నిమజ్జన కార్యం చేసుకోవచ్చు.
ఈ ప్రజలకు మీ మెసేజ్ ఇచ్చేది. ఇప్పుడు ఉన్న మండపాల ప్రజలకు ఉంటారు కదా! వాళ్ళందరికీ మెసేజ్.
హుస్నాబాద్ పట్టణంలో కావచ్చు, ఇంకా మిగతా ప్రాంతంలో ఎవరైనా సరే గణేష్ మండపాన్ని నిర్వహిస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం రోజున తప్పకుండా నిమజ్జనం చేయాలి. ఎందుకంటే చంద్రగ్రహణం ఆదివారం రోజున ఉండదు కాబట్టి అప్పటి వరకు నిమజ్జనాన్ని దానికి సంబంధించిన కార్యక్రమాలు కానీ ఆ స్వామివారి యొక్క లడ్డూ ప్రసాదం పంచడం కానీ అవన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే గ్రహణ సమయంలో మనం ఎటువంటి తినుబండారు కూడా నిల్వ ఉంచుకోకూడదు కాబట్టి ఆ శుక్రవారం నిమజ్జనం చేసి శుక్రవారం సాయంత్రం కావచ్చు, ఆ శనివారం కావచ్చు, ఆ లడ్డూ ప్రసాదం ఎవరైతే వేలంపాటలో పాల్గొంటారో వారు ఆ యొక్క ప్రసాదాన్ని ప్రతి ఒక్కరు కూడా వితరణ చేయాలి. దాన్ని అందరూ కూడా స్వీకరించాలి ఈ చంద్రగ్రహణం లోపనే. అప్పుడే ఒక ప్రసాదాన ఫలితాన్ని మనందరం కూడా సంపూర్ణంగా ఆ గణపతి ఆశీస్సులు కూడా పొందవచ్చును. ఈ విధంగా ఎవరు కూడా 11 రోజులు కానీ 13 రోజులు కానీ ఈసారి ఉంచుకోవడానికి వీలు లేదు. ఈ విధంగా శుక్రవారం రోజు నిమజ్జనం చేసినప్పుడే ఆ యొక్క 9 రోజుల ఫలమాన్ని మనం సంపూర్ణంగా పొందవచ్చు.